గైస్ బ్యాడ్ న్యూస్ రాకీకి యాక్సిడెంట్ ఏంటంటా ఎలాగా ఎప్పుడు ఎక్కడ ఉన్నాడు చాలా రక్తం పోయింది దాల్ విను నేను ఇక మేనేజ్ చేస్తాను ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళండి నువ్వు ఇలాగే చూస్తుండ్రా వాడిని గొప్ప సంగీతకారుని చేసేదాకా ఉండి తప్ప నా మీద నాకంటే ఎక్కువ తనకే కాన్ఫిడెన్స్ క్యాన్సల్ చేయకూడదు నేను ఎలాగో అవలేకపోయాను కచ్చితంగా వాడు గొప్ప పాడగాడు అవుతాడా పాడాలి ఈసారి పాట గిటార్లోంచి కాదు నీ మనసులోంచి రావాలి పాడాలి ఇది రాఖీ గడికలా బాకీ కోసం గెలవాలి గెలిచి వాడి దగ్గరికి వెళ్ళి లోకం అంతా నీ కోసం అని చెప్పండి అర్జెంట్ బ్లడ్ కావాలి వేరే బ్లడ్ బ్యాంక్స్ లో కూడా బ్లడ్ షార్టేజ్ ఉంది మీ ఫ్యామిలీలో ఎవరైనా ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారా ఓకే జాన్వి ఇది విక్రమ్ కి చేసే

అన్ని చోట్ల ట్రై చేయండి డాక్టర్ గారు మా తెలిసిన వాళ్ళందరినీ అడిగాను రాకీ బ్లడ్ గ్రూప్ ఎవరికీ లేదంటున్నారండి నేను ఇస్తాను నాది రాకీది ఒకటే రక్తం పిచ్చా నీకేమన్నా నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అవుతుందా నీ ఒంట్లో రక్తం పోతే ఏమవుతుందో మర్చిపోయావా మళ్ళీ ముసలి దాన్ని నువ్వు పడ్డ కష్టాలన్నీ పోయి దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు బంగారంలాగా గొప్ప సింగర్ పోయాం దాన్ని చేతులారా పాడు చేసుకుంటావా నేనతాను నేను వదలవు నిన్ను మళ్ళీ ముసలి దాన్ని అవ్వనవనం ముసలి దాన్ని అయితే నన్ను చూసుకోవ టింకి పగిలి పొద్దు నన్ను వదిలేసావంటే దేవుడు నాకేమి ఇవ్వలేదు ఉన్నాయని తీసుకెళ్ళిపోయాడని తిట్టుకున్నాను కానీ నీలాంటి తింగర్ సజ్లోండి ఇచ్చాడు కదరా నాకు అరవై ఐదేళ్ళుంటాయా నీకు అందులో అరవై ఏళ్ళు నేను తప్ప నీకు ఇంకో ధ్యాసే లేదు ఇప్పుడు కూడా నేనేమైపోతానోనని బాధపడుతున్నా బంగారం మా చంటిగాడు బంగారు నాకేమవ్వదు రండి యాభై ఏళ్ల క్రితం సావిత్రి అనే ఒక అమ్మాయి ఏళ్ళు ఉంటాయి చిన్నపిల్ల లోకమేంటో తెలుసుకునే లోపే పెళ్ళి అయిపోయి భర్త చనిపోయి నెలల బిడ్డని చేతిలో పట్టుకుని రోడ్డు మీద నిలబడిపోయింది ఆవిడే చిన్నపిల్ల ఆవిడకు చంటి బిడ్డ ఆ బిడ్డకి సరిగ్గా ఊపిరాడేది కాదు ఆ జబ్బు నయం చేయడానికి చేతులు రూపాయి కూడా లేదు పగలంతా ఆ బిడ్డని ఎత్తుకొని నడుంకి చుట్టుకుని పనులు చేసి రాత్రికి ఇంటికొచ్చి కష్టపడిన ఆనాలు డబ్బులతోనే మందులు కొని బిడ్డకిచ్చి బోరు బోరు అని రాత్రంతా ఎన్నో రాత్రులు ఒకసారి బిడ్డ ఊపిరి ఆగిపోయింది ఆ బిడ్డని కుంటలు కత్తుకొని కుండ లవిసిపోలా ఏడ్చింది నానే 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 ఆ తల్లి గుండె చెప్పుడు ఆ బిడ్డకి వినపడితే వాడి గుండె మళ్ళీ కొట్టుకోవడం మొదలైంది ఆ కకి రక్తమే వాల టైం అవుతో కి పర్లే పర్లే ను ని కొడుకొని చూసుకునది koppaga kaakapaina నా కొడుకొని దహించేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో మళ్ళీ నా తల్లి సావిత్రపడ్డ కష్టాలు ఈ స్వాత కుతు నీకు ఇష్టం వచ్చినట్టు బతుకు నీ కోసం నువ్వు నీ కోసం నువ్వు నీ కోసం నువ్వు బతుకమ్మా నువ్వు పుట్టగానే నేను పుట్టుకుంటే ఇలాగే పట్టుకున్నావు ఒక్కసారిగా నా లోకమంతా నీ గుప్పిట్లోనే ఉన్నట్టు అనిపించింది చూసి ఎందుకే కదా బతికున్నాననిపించింది అప్పటిదాకా పడ్డ కష్టాలన్నీ మర్చిపోయాను నాకు వయసు ఎప్పుడైపోయిందో కూడా తెలియలేదురా మోకాళ్ళ నొప్పులతో ముసల్దాన్లా బతకడం కొంచెం కష్టమే కానీ మళ్ళీ నీకు అమ్మ ఆనందం ఉంది ఏం పోయినా లెక్క అనిపించట్లేదురా నా కొడుకు నాతో లేనప్పుడు నా జీవితం ఎంత బాగుంటే ఏంటి ఇప్పుడు నా ఇలా ఉన్నప్పుడు నా దారి నేను చూసుకోగలనా అమ్మన్రా నేను నేను ఎక్స్క్యూస్ మీ పేషెంట్ పేరు రాకీ పూర్తి పేరు తెలీదు యాక్సిడెంట్ కేసు ఒకసారి చూడరా సరే వెళ్ళిపోయింది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వచ్చినప్పుడు నేను అడగలేదు వెళ్ళేటప్పుడు వద్దన్నా ఆగలేదు మళ్ళీ కనిపించకపోవచ్చు నీతో ఏం చెప్పలేదా విక్రమ్ క్షమించబ్బాయి పెట్టి వెళ్ళిపోతున్నా ఎందుకని అడక్కు చెప్పలేను ఎక్కడికి అని కూడా ఆలోచించుకు తిరిగి రాలేను నా కోసం అదొక ఇది మన పరిచయంలో నేను అడుగుతున్న మొదటి కోరిక నా కోసం నీ జీవితాన్ని ఒంటరిగా చేసుకోకు ఇది నా రెండో కోరిక ఇంకేం అడగను నేను నా జీవితంలో ఒక చోట కోల్పోయింది ఇంకో చోట దొరికిందనుకున్నా ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు ఇదొక అందమైన అనుభవం అంతే ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు నువ్వు నవ్వితే చాలా బాగుంటావు నాకిష్టం ఇట్లు నీ స్వాతి తొండవయ్యా నీకు నాకు చెల్లింక ఏది లేదు నా జీవితంలో అనుకుని బాధపడుతుంటే ముందు నీ కళ్ళ ముందున్న జీవితం చూడవే పిచ్చిమోహ అని చూపించా లేని దానికోసం ఆరాటపడి నా చుట్టూ ఎంత అందమైన లోకం ఉందో చూడలేకపోయాను నేను నేను ఎన్ని మాట్లాడినాను అయినా నాకు మంచి చేసావు మా చంటిగాడ్లకే థ్యాంక్స్ ఎంత బాగా నీ కొడుకు ఇంటికెళ్ళగానే తీయించాలి నా కొడుకు కంటే ముందు మీ అత్తయ్య అందుకే అంత బాగా పాడాడు నాకన్నా బాగా పాడాడు బాగా అంటే నేను నన్ను ఒప్పుకోడీ ఈ అత్త కోడల డ్రామా నేను అసలు చూడలేయిపోతున్నా ముందే బెటర్ కదా నీకు నాలాంటి అత్త వస్తే తెలుస్తుంది మళ్ళీ వేసుకొచ్చావేంట్రా పెట్టలు దొర వేసాం రే బండి మీద నుంచి పడి కాళ్ళిర కొట్టుకుంటే గానీ అర్థం కాదు నీకు తప్పింది బాబు సారీ నేను ఇంకెవరూ అనుకున్నానయ్యా నువ్వు వేర్సనకాయలు ఇస్తే చెప్తా చంటి ఇదేంటి ఇలా అయ్యవరా నువ్వు చెప్పరా ఓ పెద్దైనా ఆగు కొంచెం లిఫ్ట్ ఇస్తావా ఎక్కడికి నువ్వు వెళ్ళాలనుకున్నా దారిలోనే సరే ఎక్కువ అమ్మ తచ్చినోడు నీకెందుకు ఇచ్చారా రోజు తిట్టేదాన్ని నీకు ఇచ్చినప్పుడు పూజలు వ్రతాలు చేసే నాకేవడా దేవుడు మా ఆయనతో ప్రేమలో ఉండి అప్పుడు నిన్ను పట్టించుకోలేదు గాని లేకపోతే లేకపోతే ఏం ఇదిగో ఇది చూస్తారా తిరగండి తిరగండి అటు కారు కా రోజు పోయి ఉన్నారు బాగానే పదా బాయ్ బేబ్స్ హెల్మెట్ పట్టుకో చూసిన చాలు చంపేస్తా జాగ్రత్తే చాలు చాలు చూసింది ఇంటికి పదా ఇంటికి ఎవడెళ్తాడు బండి ట్యాంక్ ఫుల్ క్యాంటీన్ లోని డబ్బులు కూడా తెచ్చేసా ఇంకా మన ఇద్దరం దేశం మొత్తం తిరగడమే అంత మిడిచిపడిపోకరో దారిలో పొరపాటున యాక్సిడెంట్ అయింది అనుకో మళ్ళీ నీ ముసలాడవుతారో వచ్చేస్తది అయ్యో అవును కదా మర్చిపోయా స్లోగానే వెళ్తాం అబ్బా చచ్చిరా ఎందుకు